సార్, ఇందాక మీరు చెప్పారు కదా సార్, పిఎస్యూలు కొన్నేమో వెల్త్ని డిస్ట్రాయ్ చేసినాయి, కొన్నేమో వెల్త్ని క్రియేట్ చేయలేదని, ఎందుకు సార్?
ఒకటి ఇన్వెస్టర్ కాన్ఫిడెన్స్ అనేటువంటిది ఏదైతే మనం మాట్లాడుతున్నామో ఆ ఇన్వెస్టర్ కాన్ఫిడెన్స్ అనేటువంటిది ఎప్పుడూ రాలేదు. ఒక మేజర్గా చెప్పాల్సి వచ్చినప్పుడు ఏంటంటే గవర్నమెంట్కి ఎప్పుడైనా డబ్బులు కావాలి అనుకునేటప్పుడు వాళ్ళకి కనబడుతున్నటువంటి ప్రభుత్వ రంగ ఆస్తులు ఏవైతే పచ్చగా ఉన్నటువంటి ఆస్తులు ఏవైతే ఉంటాయో వాటికే మనం గవర్నమెంట్ వెనకాల పడడం అనేటువంటిది కనబడుతుంటుంది. And at the same time అవి ఏమైనా దివాలా తీసేటువంటి స్టేజ్కున్నా లేదంటే వేరే వాళ్ళకి ఎవరికైనా ఇవ్వాల్సి వస్తుంది, పైరవీలు ఏమైనా ఉన్నాయి అనుకునేటప్పుడు ఏంటంటే వాటి వెనకాల పడడం జరుగుతుంటుంది. ఇది నేను ఇప్పుడు కేవలం ఏదో గవర్నమెంట్ని విమర్శించడానికో గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ని విమర్శించడానికో కాదు, గత కొన్ని దశాబ్దాలుగా జరిగినటువంటిది ఏదైతే ఉందో ఆ యథార్థ సంఘటనలు చూసుకొని మనం ఇప్పుడు ఈ డిస్కషన్ అనేటువంటిది చేస్తున్నాం. నేను ఏదో సో కొంతమంది సోషల్ మీడియాలో ఎవరైతే ఉంటారో నా మీద ట్రోల్ చేసుకునేటువంటి అవకాశం కూడా ఉండొచ్చు, ఎందుకంటే వీళ్ళు గవర్నమెంట్ వ్యతిరేక అనేటువంటి పద్ధతుల్లో. It's not that. ఎందుకంటే యాజ్ అ క్యాపిటలిస్ట్ పర్సన్గా నేను చూసుకునేటప్పుడు ఏంటంటే Wealth క్రియేషన్ ఎక్కడ జరుగుతూ ఉంటుంది, Wealth డిస్ట్రక్షన్ ఎక్కడ జరుగుతున్నది అండ్ దానికి మేజర్ రీజన్స్ ఏంటి అనేటువంటిది మనం చూస్తాం. ఇప్పుడు పిఎస్యూస్ ఏవైతే ఉన్నాయో అంటే కేంద్ర ప్రభుత్వ సంస్థలు కావచ్చు లేదంటే రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఇవి Wealth క్రియేషన్ ఎందుకు జరగలేదు అని చెప్పేసేటప్పుడు ఏంటంటే ఫస్ట్ గవర్నమెంట్ తాలూకా policies hang over అని చెప్పేసి అంటూ ఉంటాం.
Okay sir.
అంటే ఎప్పుడైనా గవర్నమెంట్కి డబ్బులు కావాలి అనుకునేటప్పుడు వాళ్ళు ఏదో ఒక రకంగా కొత్త నోటిఫికేషన్ అనేటువంటి తేవడం జరుగుతుంటుంది. దానివల్ల ఏమవుతుంది అనేటప్పుడు ఆ ఆర్గనైజేషన్ కొంచెం బాగా పనిచేస్తున్నా ఓకే దాంట్లో ఇమీడియట్గా మార్పులు చేర్పులు అనేటువంటిది రావడం జరుగుతుంటుంది. చిన్న ఎగ్జాంపుల్ ఏంటి అంటే ప్రైజ్ సబ్సిడీ కావాల్సి వచ్చినప్పుడల్లా కూడా ఆయిల్ మార్కెటింగ్ కంపెనీస్ని బలి చేయడమో లేదంటే ఒక ఓఎన్జీసీని బలి చేయడమో గెయిల్ని బలి చేయడం అనేటువంటి బలి చేయడమో జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు అంతర్జాతీయ మార్కెట్లో క్రూడ్ ఆయిల్ ముడి చమురు తాలూకా ధరలు పెరిగినా తగ్గినా కూడా వాటికి సమానంగానే మారుతూ ఉండాలి కదా. అలా కాకుండా ఎక్కడైనా సరే రాష్ట్రాల్లో ఎలక్షన్స్ వచ్చినా లేదంటే మనం ఏదైనా సెంట్రల్ ఎలక్షన్స్ వచ్చేటప్పుడు ఏంటి అంటే లేదు ఈ హీట్ అంతా కూడా ఆయిల్ మార్కెటింగ్ కంపెనీస్ తీసుకోవాలి అని చెప్పేసి అని చెప్తూ ఉంటారు. ఇన్ఫ్యాక్ట్ కరెక్ట్గా చెప్పాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే మనం లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి చూసుకుంటే పెట్రోల్ పంప్ దగ్గర పెట్రోల్ ప్రైజెస్ ఏవైతే ఉన్నాయో నూట పదే ఉంది. బట్ ఈలోగా almost crude oil seventy five dollars per బ్యారెల్కి వెళ్ళడం జరిగింది. తర్వాత లేదు అంటే మన ఇండియన్ ఎంసీఎక్స్ మార్కెట్ మీద చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వెళ్ళింది, కిందన almost five thousand six six hundred వరకు వచ్చింది. సో ఆ ఇంపాక్ట్ అనేటువంటిది మనకు పెట్రోల్ పంప్ దగ్గర డైరెక్ట్గా ఎందుకు కనబడట్లేదు అనేటప్పుడు ఎక్కడో దగ్గర ఏదో టైంలో గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ అనేది జరుగుతుంటుంది. ఇంకో చిన్న మేజర్ ఎగ్జాంపుల్ చెప్పాల్సి వచ్చినప్పుడు ఐఆర్సిటిసి తాలూకా షేర్ ప్రైజెస్ అమాంతంగా పెరుగుతున్నప్పుడు చిన్న నోటిఫికేషన్ అనేటువంటి తేవడం జరిగింది.
Okay sir.
దానివల్ల మదుపర్లకి ఎంత నష్టం వచ్చింది అంటే ఈ ప్రైస్ మళ్ళీ ఆ లెవెల్కి అనేటువంటిది వెళ్ళలేదు. సో ఇక్కడ ఈ నమ్మకం అనేటువంటిది పోవడం అనేటువంటిది ఇంకో ఇంకో రకంగా చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో గవర్నమెంట్ తాలూకా ట్యాక్సెస్ కోసం, గవర్నమెంట్కి ఎప్పుడైనా డివిడెండ్ కావాలి అనుకునేటప్పుడు ఎంప్లాయీస్ తాలూకా వెల్ఫేర్ కోసం, ఎంప్లాయీస్ తాలూకా పాలిటిక్స్ కోసం, మేనేజ్మెంట్ తాలూకా కుట్రలు కుతంత్రాలు ఏమైనా ఉంటే కనుక వాటికి నిలవగా ఉండడం, తర్వాత ప్రొఫెషనల్ మేనేజ్మెంట్ అనేటువంటిది టాప్ లెవెల్లో ఉంటే ఉండొచ్చేమో కానీ గ్రౌండ్ లెవెల్లో కానీ మిడ్ లెవెల్లో కానీ ఎప్పుడు మనం చూడకపోవడం, అండ్ ప్రొడక్టివిటీ అనేటువంటిది అట్మోస్ట్ ప్రయారిటీ కాదు. అక్కడ అట్మోస్ట్ ప్రయారిటీ ఎందుకు రాదు అనుకునేటప్పుడు ఏంటంటే నా తాలూకా జాబ్ చాలా సేఫ్ కదా, ఇంత జాబ్ సేఫ్గా ఉండేటప్పుడు నేను ఎందుకు కంపెనీ కోసం కష్టపడాలి, నేను కష్టపడినా కష్టపడకపోయినా నాకు నెల ఆఖరికి నాకు డబ్బులు వచ్చేస్తున్నాయి కదా అనేటువంటి మనస్తత్వంతో చాలా మంది ఉండడం. దీనివల్ల ఏమవుతుందంటే షేర్ హోల్డర్స్కి క్రియేట్ అవ్వాల్సినటువంటి Wealth ఏదైతే ఉందో అది క్రియేట్ అవ్వలేదు. అండ్ that ఇక్కడ మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఎవరైనా ఇన్వెస్ట్ చేస్తున్నారు అంటే ఓకే రూపాయికి రూపాయి వస్తుంది, లేకపోతే రూపాయికి రెండు రూపాయలు వస్తాయి అనేటువంటి ఉద్దేశంతోనే చేస్తాం. బట్ ఈ గవర్నమెంట్ కంపెనీస్కి వచ్చేటప్పటికి ఆ రకంగా ఎప్పుడూ వాళ్ళు బెనిఫిషియల్ అనేటువంటి క్రియేట్ చేయలేరు. చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు మనం ప్రభుత్వ రంగ బ్యాంకులు అనేటువంటివి మనం మాట్లాడుకుంటూ ఉంటాం. అవి ఎంత హ్యూజ్ Wealth డిస్ట్రాయ్ అయ్యింది అంటే కనుక ఆంధ్ర బ్యాంక్ లో షేర్స్ ఉన్న ప్రతి ఒక్కరికి అర్థం అవుద్ది.
Okay.
ఎందుకంటే వాళ్ళు ఎక్కడెక్కడో ఏ లెవెల్లో కొన్నారో తెలియదు, కానీ ఆఖరికి దాన్ని యూనియన్ బ్యాంక్ లో మర్జ్ చేసేటప్పుడు అది ఆల్మోస్ట్ ముప్పై రూపాయలకు నలభై రూపాయలకు మర్జ్ చేయడం జరిగింది. అది మాత్రమే కాకుండా బ్యాంక్ ఆఫ్ ఇండియా రెండు వేల పదకొండులో ఐదు వందల రూపాయల్లో ఉంటే ఇప్పుడు నూట నలభై నూట ముప్పై దగ్గర ఉంది. అంటే ఐదు వందల్లో కొన్నవాడు ఇప్పుడు నూట ముప్పై రూపాయలు ఉంది.
నూట ముప్పై.
అదే రకంగా మనం బ్యాంక్ ఆఫ్ బరోడా గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే రెండు వేల పద్నాలుగులో రెండు వందలు రెండు వందల ఇరవై ఆ ప్రాంతంలో ఉంది. రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చినా రెండు వందలు రెండు వందల ఇరవై నాలుగు మధ్యలోనే ఉంది. అంటే ఇక్కడ మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే బ్యాంక్ షేర్లో పెట్టుబడి పెట్టే బదులు బ్యాంకులో డిపాజిట్ చేసుకుంటే కనీసం నాకు ఆ ఫైవ్ పర్సెంట్ సిక్స్ పర్సెంట్ వస్తుంది అనేటువంటి ఫీల్ అనేటువంటి ఇక్కడ క్లియర్గా కనబడుతుంది. ఇది మాత్రమే కాకుండా ఇక్కడ మనం ఏదైనా ఒక గవర్నమెంట్ బ్యాంక్ బ్రాంచ్కి వెళ్తే కనుక అక్కడ వాళ్ళు ఇచ్చే సర్వీస్కి అండ్ ఇక్కడ మనం ఒక ప్రైవేట్ బ్యాంక్కి వెళ్తే అక్కడ ఇచ్చేటువంటి సర్వీస్ క్వాలిటీకి స్టాండర్డ్స్ క్లియర్గా మనకు తెలిసిపోద్ది. అక్కడ సర్వీస్ పెద్దగా కనబడదు, ఇక్కడ సర్వీస్ ఎక్కువ అయిపోద్ది. And at the same time ఇంకోలా చెప్పాల్సి వచ్చినప్పుడు ఏంటంటే గవర్నమెంట్ బ్యాంకుల్లో కొన్ని చోట్ల ఏంటంటే మనం అడిగిన సర్వీస్ చేయరు, బట్ ప్రైవేట్ బ్యాంకుల్లో ఏంటంటే అడగని సర్వీస్ కూడా చేస్తూ ఉంటారు. ఇక్కడ ఇంత క్లియర్ డిస్టింక్షన్ అనేటువంటిది మనకి ఈ బ్యాంకుల్లో వీటిల్లో కనబడుతూ ఉంటుంది. పోనీ ఇది వదిలేద్దాం, టెలికాం రంగ సంస్థలు చూసుకుందాం మనం. బిఎస్ఎన్ఎల్ కావచ్చు, ఎంటీఎన్ఎల్ కావచ్చు, ఈ రెండు ఏం పంప చేసేదో తెలియదు, కానీ ఇప్పటి వరకు మనకి ఇండియా మొత్తానికి చూసుకుంటే అయితే జియో కనబడుతుంది, లేకపోతే ఎయిర్టెల్ కనబడుతుంది.
అవును సార్.
ఒకప్పుడు ఐడియా ఉండేది, ఇప్పుడు ఐడియా కూడా కొంతవరకు పోయి డియోపోలి కింద ఇప్పుడు రావడం జరిగింది. ఒక బిఎస్ఎన్ఎల్ని రివైవ్ చేయడానికి కానీ లేదంటే దాన్ని పైకి తీసుకురావడానికి అనేటువంటిది ఎప్పుడు చేసినటువంటి అవసరం లేదు. అండ్ ఇక్కడ మనం ఇన్వెస్టర్ తాలూకా కాన్ఫిడెన్స్ అనేటువంటిది మనం మాట్లాడుతున్నాం. అంటే కొన్ని ఫారెన్ ఇన్స్టిట్యూషన్స్ కూడా వీటిని బై చేసుకోగలిగితే కనుక అప్పుడు Wealth క్రియేషన్ అనేటువంటిది జరుగుతుంటుంది.
And in fact foreign institutions కూడా ఇలాంటి గవర్నమెంట్ సంస్థల్లో పెద్దగా పెట్టుబడులు ఎప్పుడూ పెట్టింది లేదు. పోనీ ఒకవేళ పెట్టుబడి పెడదామన్నా కూడా మేజర్ వాటా గవర్నమెంట్ దగ్గర ఉంది. సో ఫ్రీ ఫ్లోట్ క్యాపిటల్ అంటాం, అంటే బయట పబ్లిక్ చేతిలో ఉన్నటువంటి షేర్స్ ఏవైతే ఉన్నాయో వాటి తాలూకా సంఖ్య చాలా చాలా తక్కువ ఉంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో దానివల్ల సో పెట్టుబడి పెట్టాలి అన్న మేజర్ వాటా గవర్నమెంట్ దగ్గర ఉంది, బయట ఫ్రీ ఫ్లోట్ పెద్దగా లేదు. నెక్స్ట్ వచ్చేటప్పటికి మనం చూసుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఎక్కడి నుంచి ఎప్పుడు రూమర్ వస్తుందో తెలియదు, ఏ టైప్ ఆఫ్ నోటిఫికేషన్ వస్తుందో తెలియదు అనేటువంటి పద్ధతుల్లో మనం చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఇప్పుడు కొన్ని ఎంఎన్సీస్ ఏవైతే ఉన్నాయో, అంటే జనరల్గా మనం వాడుకునేటువంటి టూత్ పేస్ట్ కావచ్చు, లేదంటే సబ్బులు ఏవైతే వాడుతుంటామో ఎంఎన్సీస్ గురించి మళ్ళీ ఇక్కడ డిస్క్లైమర్ ఏంటి అంటే ఇప్పుడు నేను డిస్కస్ చేస్తున్న కంపెనీల పేర్లు కొనమని కానీ అమ్మమని కానీ లేదంటే ఉంచుకోమని కానీ నేను ఇక్కడ రికమెండేషన్ ఇవ్వట్లేదు, but just only reference point కింద మనం మాట్లాడుకుంటున్నాం.
Okay sir.
అబౌట్ లాంటివి కావచ్చు, బాష్ లాంటివి కావచ్చు, హిందుస్థాన్ యూనిలివర్ కావచ్చు, తర్వాత కోల్గేట్ పామోలివ్ కావచ్చు, లేదంటే మనం వాడే బాటా కావచ్చు, ఫైజర్ కావచ్చు, సిమెన్స్ కావచ్చు. ఇలాంటి ఎంఎన్సీస్ని మనం చూసుకునేటప్పుడు ఏంటంటే వాటిల్లో ఉండేటువంటి కార్పొరేట్ గవర్నెన్స్ గురించి మనం మాట్లాడుకోవాల్సి వచ్చిన, లేదంటే వ్యాపారం కోసం మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే వాటిల్లో ఉండేటువంటి నిబద్ధత జనరల్గా గవర్నమెంట్ తాలూకా ఆర్గనైజేషన్స్లో అంత సిన్సియర్గా ఎప్పుడు కనబడలేదని చెప్పేసి చెప్పుకోవచ్చు మనం. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాల్సి వచ్చినప్పుడు మన పల్లెటూరులో ఇప్పటికీ ఎవరైనా బ్యాంక్ ఎంప్లాయీ అవుతాను అంటేటప్పుడు ఏంటంటే బ్యాంక్ ఎగ్జామ్స్ రాసుకొని గవర్నమెంట్ బ్యాంకులో ఉద్యోగం సంపాదించాలి అనేటువంటి పద్ధతుల్లో చెప్తూ ఉంటారు. కానీ ఎవరైనా నేను కష్టపడి ప్రైవేట్ బ్యాంక్లో జాబ్ సంపాదించుకుంటాను అని చెప్పేసి చెప్పరు.
అవును సార్.
ఎందుకంటే అక్కడ గవర్నమెంట్ బ్యాంకు లేదంటే గవర్నమెంట్ ఆర్గనైజేషన్ కొంతవరకు సెన్స్ ఆఫ్ సెక్యూరిటీ ఫీలింగ్ అనేటువంటిది రావడం జరుగుతుంది. బట్ ఇన్వెస్టర్స్కి వచ్చేటప్పుడు నేను పెట్టిన ప్రతి రూపాయికి నాకు ఎంతో కొంత లాభం రావాలి అనేటువంటి ఉద్దేశంతో ఉంటాం కాబట్టి సో ఈ రకాలైనటువంటి అపనమ్మకాలు కావచ్చు, భయాలు అనేటువంటివి డెవలప్ అయింది అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు మనం.
ఓకే సార్, ఇప్పుడైతే ప్రైవేట్ రంగంలో స్టాక్స్ కానీ ఇలా బాగా పెరుగుతున్నాయి సార్. గవర్నమెంట్ రంగంలోకి వచ్చేసరికి జనాలు భయపడుతున్నారు, అసలు ఎందుకు పెట్టాలి ఏంటి అనేది. సో వాటి మీద మీ అభిప్రాయం సార్?
సో ఇక్కడ మనం చూసుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే ఒకటి గవర్నమెంట్ ఏదైనా పాలసీ తీసుకొచ్చినప్పుడు ముందు ప్రభుత్వ రంగ సంస్థల ద్వారానే ఎన్ఫోర్స్ చేయాలి అని చెప్పేసి అని చూస్తూ ఉంటాయి. చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే ఈ జన్ధన్ అకౌంట్స్ గురించి ఓపెన్ చేయాల్సి వచ్చినప్పుడు గవర్నమెంట్ బ్యాంకులు తీసుకున్నంత చొరవ ఏదైతే ఉందో ప్రైవేట్ బ్యాంకులు పెద్దగా తీసుకోలేదని చెప్పేసి అని మనం అనుకోవచ్చు ఒకటి. రెండోది వచ్చేటప్పటికి ప్రయారిటీ సెక్టర్ లెండింగ్ అని చెప్పేసి అని వ్యవసాయ రంగానికి కావాల్సినటువంటి లోన్లు ఇవ్వడంలో కావచ్చు, ఎంఎస్ఎంఈలకి లోన్లు ఇవ్వడంలో కావచ్చు, ఇలాంటివన్నీ ఏవైతే మనం మాట్లాడుతూ ఉంటామో జనరల్గా ప్రైవేట్ రంగ బ్యాంకులు ఏవైతే ఉంటాయో పెద్దగా ముందుగా చొరవ తీసుకోలేదు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఏమైనా ఉండాల్సి వచ్చినప్పుడు ఏంటంటే గవర్నమెంట్ బ్యాంకులే రుద్దుతూ ఉంటారు.
Okay sir.
In fact నాకు ఇప్పటికీ గుర్తున్నది ఏంటి అంటే కనుక వన్ ఆఫ్ our మాజీ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో వాళ్ళ తాలూకా హౌసింగ్ రిలేటెడ్ ప్రాజెక్ట్స్ కోసం ప్రైవేట్ బ్యాంకులు ఎవరూ ముందుకు రానటువంటి టైంలో అప్పటికి మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక మేజర్ పిఎస్యు బ్యాంక్ని ఒత్తిడి చేసి మరీ వాళ్ళ హౌసింగ్ లోన్ ప్రాజెక్ట్స్కి లోన్స్ ఇప్పించాలి అనేటువంటి పద్ధతుల్లో వ్యవహరించడం జరిగింది. అంటే ఇక్కడ మేజర్గా మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటంటే social services versus profitable services గురించి మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు గవర్నమెంట్ తాలూకా వ్యవస్థ అంటే గవర్నమెంట్ తాలూకా ఆర్గనైజేషన్స్ కావచ్చు, పిఎస్యూస్ కావచ్చు, పిఎస్సీస్ కావచ్చు, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వాటిని ముందుగా బలి చేయడం జరుగుతూ ఉంటుంది. అండ్ రెండోది వచ్చేటప్పటికి అవి ఎప్పుడైనా సరే డబ్బులు సంపాదిస్తున్నాయి అనుకునేటప్పుడు ఏదో రకమైన నో నోటిఫికేషన్, ఇందాక మనం చెప్పినట్టుగా ఐఆర్సిటీసీ ఏదైతే ఉందో, ఓకే ఐఆర్సిటీసీ తాలూకా స్టాక్ ప్రైస్ బాగా పెరుగుతుంది, ఫెసిలిటీస్ అన్నీ బాగా ఇస్తారు అనుకునేటప్పుడు ఒక చిన్న సర్క్యులర్ లాంటిది అర్ధరాత్రి అర్ధరాత్రి తీసుకొచ్చి ఇవ్వడంతో నెక్స్ట్ డే మార్నింగ్ ఆ స్టాక్ అనేటువంటిది బలవడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా ఇంకా చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఎప్పుడైనా గవర్నమెంట్కి డబ్బులు ఇమీడియట్గా అవసరమైనప్పుడు ఏంటంటే డైవెస్ట్మెంట్ గురించి మనం మాట్లాడుకున్నాం.
Okay sir.
And at the same time వీళ్ళు డివిడెండ్ డిస్ట్రిబ్యూషన్ పాలసీ, నిజంగా లాభాలు వస్తున్న టైముల్లో కూడా మదుపర్లకి ఏదైనా డబ్బులు ఇవ్వాల్సి వచ్చినప్పుడు, లేదు గవర్నమెంట్కి ఎప్పుడైనా రెవెన్యూస్ తక్కువ అవుతున్నప్పుడు ఏంటి అంటే ఈ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో మాకు అర్జెంటుగా డబ్బులు కావాలి కాబట్టి డివిడెండ్స్ ఏవో ఒకటి అనౌన్స్ చేయండి అనేటువంటి పద్ధతుల్లో మాట్లాడుకుంటూ ఉంటారు. అండ్ ఇప్పుడు latest method of doing business ఏవైతే ఉన్నాయో, బిజినెస్ పద్ధతులు, బిజినెస్ చేసే విధానం మారుతున్నా కూడా ఈ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్లో ఈ షిఫ్ట్ అనేటువంటిది ఫాస్ట్గా ఉండదు. ఎప్పుడైతే ఫాస్ట్గా ఉండదో ఆబ్వియస్లీ వాళ్ళ తాలూకా ప్రాఫిటబిలిటీ అనేటువంటిది ప్రైవేట్ వాటితో కంపేర్ చేసుకునేటప్పుడు తగ్గుతూ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఈ బ్యూరోక్రసీ ఏదైతే ఉందో దానివల్ల ఏంటంటే డెసిషన్ మేకింగ్ చాలా స్లోగా ఉంటుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. గ్రూప్ పాలిటిక్స్ ఏవైతే ఉన్నాయో అవి కావచ్చు. తర్వాత ఇన్నోవేషన్ ఏదైనా కొత్తగా చేద్దాము అనుకునేటప్పుడు కూడా ఆ ఇన్నోవేషన్ ఎంకరేజ్ చేసేటువంటి దీని గురించి ఎప్పుడు ఉండదు. మనం ప్రైవేట్ ఆర్గనైజేషన్లో చెప్పేటప్పుడు ఏంటంటే కొత్త థాట్స్ కోసం, కొత్త ఐడియాస్ కోసం, కొత్త వాళ్ళని రిక్రూట్ చేసుకుంటూ ఉండడం.
అవును సార్.
ఆ తర్వాత ఏంటంటే ఎవరైనా మంచి ఐడియా ఇస్తే లేదంటే బాగా పర్ఫామ్ చేసిన వాళ్ళకి రివార్డ్స్, అవార్డ్స్, రికగ్నిషన్ అనేటువంటివి ఉంటాయి. బట్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్స్లో ఆ టైప్ ఎప్పుడు ఉండదు. అంటే and at the same time అది మాత్రమే కాకుండా ఈ రిజర్వేషన్ కోటాలని చెప్పేసి అని, and at the same time వీడు ఎవడో నాకు తెలిసిన వాడు కాబట్టి వేసుకుందాం, రిక్రూట్ చేసుకుందాం. బట్ ప్రైవేట్ ఆర్గనైజేషన్స్కి వచ్చేటప్పటికి ఏంటంటే ఈ టైప్ ఆఫ్ పాలిటిక్స్ అనేటువంటివి ఎప్పుడు మీకు కనబడు. అంటే స్కిల్డ్ పీపులే ఉండాలి అనేటువంటి పద్ధతుల్లో టాప్ లెవెల్ మేనేజ్మెంట్కి ఉంటుంది అండ్ మిడ్ లెవెల్ మేనేజ్మెంట్కి ఉంటుంది. ఓకే, నేను ఏదో సాధించాలి, సాధిస్తే నాకు ఏదో రివార్డ్ వస్తుంది అనేటువంటి కాంపిటేటివ్నెస్ అనేటువంటిది కనబడుతుంటుంది. బట్ ప్రైవేట్ పిఎస్యూస్లో వచ్చేటప్పటికి ఆ టైప్ ఆఫ్ కాంపిటేటివ్ స్పిరిట్ పెద్దగా లేదు. నేను పది గంటలకు వచ్చానా, తొమ్మిది గంటలకు వచ్చానా, హాయిగా తాపీగా ఆరు వరకు పని చేసుకున్నానా, వెళ్ళిపోయానా అనేటువంటి పద్ధతుల్లో ఉంటాయి. బట్ ప్రైవేట్ ఆర్గనైజేషన్స్కి వచ్చేటప్పటికి ఏంటంటే నువ్వు చచ్చి చెడినా కూడా ఆ రోజు కంప్లీట్ చేయాల్సిన పని ఆ రోజే అయిపోవాలి అనేటువంటి పద్ధతుల్లో ఉంటాయి. అండ్ ఇది మాత్రమే కాకుండా మనం చైనా నుంచి చైనాని కంపీట్ చేయాలి, చైనాతో పోటీ పడాలి, యూఎస్తో పోటీ పడాలి అని చెప్పేసి చెప్తూ ఉంటాం. సో చైనాలోకి వచ్చేటప్పటికి ఏంటంటే స్టేట్ క్యాపిటలిజం అంటాం. అంటే అక్కడ ఏంటంటే ఏదైనా సరే ప్రభుత్వమే నడుపుతూ ఉంటుంది, గవర్నమెంటే నడుపుతూ ఉంటుంది, గవర్నమెంట్ తాలూకా ఆర్గనైజేషన్స్ నడుపుతూ ఉంటాయి.
Okay sir.
మల్టిపుల్ ఆర్గనైజేషన్స్ ఉండవు, ఒకటో రెండో ఉంటే ఆ రెండింటి మధ్యనే పోటీ వ్యవస్థ అనేటువంటిది ఉంటూ ఉంటుంది. ఇప్పుడు సే ఫర్ ఎగ్జాంపుల్ ఇండియాలో వచ్చేటప్పటికి ఇండియన్ ఆయిల్, హెచ్పిసిఎల్, బీపీసీఎల్ మూడు ఉంటాయి. మూడు చేసే పనులు ఏమిటి? మూడు చేసేది ఒకటే. ఇక్కడ మూడు ఉండాల్సినటువంటి అవసరం ఉందా?
లేదు.
అక్కర్లేదు. పోనీ ఆర్ఈసి, పిఎఫ్సి అని చెప్పేసి ఒక రెండు ఉన్నాయి. ఈ రెండు చేయాల్సినటువంటి పనులు రెండు ఉన్నాయి. మళ్ళీ ఇక్కడ రెండు ఎందుకు ఉన్నాయంటే మళ్ళీ తెలియదు, ఆన్సర్ ఉండదు. సో ఇక్కడ ఏంటంటే మనం ఈ రకమైనటువంటి ఫోకస్డ్ విజన్తో లేకపోవడం అనేటువంటిది కూడా కొంతవరకు ఈ భయాలు ఏవైతే ఉన్నాయో ఈ భయాల వల్ల ఎవరైనా పెట్టుబడి పెట్టాల్సి వచ్చినప్పుడు కూడా ఏంటంటే ఒకటికి మూడు సార్లు ఆలోచించుకుంటూ ఉంటారు అనమాట.